GST వల్ల ప్రతి పౌరుడికి కూడా లాభం అయితే కలగబోతూ ఉందన్నమాట. ముఖ్యంగా కొత్త GST తగ్గింపుతో ప్రతి ఒక్క పౌరులకి కూడా లాభాలు అయితే చేకూరబోతున్నాయి. GST రేట్ల సరళీకరణ ద్వారా ప్రజలు అధికంగా ఉపయోగించే ఉత్పత్తులు, సేవలకు డిమాండ్లు అయితే పెరుగుతుంది. కొత్త పెట్టుబడులను ఆకర్షించి దేశాన్ని సుస్థిరమైన మార్గంలో నిలుపుదల చేయవచ్చు. అసలు ఏం ఉపయోగాలంటే పేదల కుటుంబ బడ్జెట్ తగ్గించే నిర్ణయం అయితే ఉందన్నమాట. GST సంస్కరణలో ప్రధాన కొనుగోలు శక్తి, ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుందన్నమాట. పాలు, పెరుగు, పన్నీరు తదితర నిత్యావసరాలపై పన్ను సున్నా చేయడంతో తక్కువ ఆదాయ కుటుంబాలు కూడా రోజువారీ ఖర్చు అయితే తగ్గుతుంది. నెయ్యి, వెన్న, అదేవిధంగా వంట పాత్రలపై పన్ను తగ్గింపు నిర్ణయం పేదల కుటుంబాల బడ్జెట్ను తగ్గిస్తుంది. సబ్బులు, షాంపూలు, టూత్ పేస్ట్లు తదితర వ్యక్తిగత సంరక్షణ ఉత్పత్తుల తగ్గింపులో ఆరోగ్య వ్యక్తిగత పరిశుభ్రత అయితే మెరుగుపడుతుంది. కారు, ఫ్రిడ్జ్, టీవీ, ఏసీలు ధరలు కూడా అందుబాటులోకి వస్తాయి. సిమెంట్పై GSTని 18% తగ్గించడం ద్వారా సొంతింటి కల సాకారం అవుతుంది. మందులపై GST తగ్గింపు వల్ల ప్రజారోగ్య సంరక్షణ మెరుగవుతుంది. ఎన్నో కుటుంబాలకు బీమా భరోసా లభిస్తుంది. విద్యను మరింత అందుబాటులోకి అయితే తెస్తుంది. GST సంస్కరణ ఫలితాలు ప్రతి కుటుంబానికి చేరుకునేలా కార్యక్రమం చేపట్టాలి. రెవెన్యూ, వాణిజ్య పన్నులు, అదేవిధంగా పంచాయతీ అధికారులు గ్రామ స్థాయిలో ప్రజలు నేరుగా కలిసి ప్రయోజనాలు అయితే వివరించాలని చెప్పారు. అదేవిధంగా GST కారణంగా ప్రతి వస్తువు కూడా ప్రతిరోజు నిత్యావసర వస్తువులు ఏవైతే వాడతారో అవన్నీ కూడా ధరలు అయితే తగ్గబోతూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. 22వ తారీఖు నుంచి ధరలన్నీ కూడా తగ్గిపోతున్నాయి మొత్తం అన్నీ కూడా. సో ఇది మనకు మంచి నిర్ణయం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.